నమస్తే. మనకు తెలుసు, ఎవరైతే షుగర్ వ్యాధితో కానీ మధుమేహం వ్యాధితో కానీ బాధపడుతున్నారో వాళ్ళలో గుండె జబ్బులు, హార్ట్ అటాక్లు ఎక్కువగా వస్తాయని. సో వీటిని నివారించడానికి, ముందుగానే పసిగట్టడానికి మనకి చాలా రకాల పరీక్షలు ఉన్నాయి. అందులో ఒకటి ఈసీజీ కానీ, థ్రెడ్మిల్ టెస్ట్ కానీ, ఇవన్నీ మనం కామన్గా వాడుతున్నవే. ఇప్పుడు కొత్తగా వచ్చిన coronary calcium scoring, coronary CT coronary angiography గురించి చాలామంది పేషెంట్స్ నన్ను అడుగుతున్నారు. అందుకే ఏంటి ఈ coronary calcium scoring, coronary CT angiography, వీటి డిఫరెన్సెస్ ఏంటి ఇప్పుడు నేను మాట్లాడబోతున్నాను. కోరోనరీ కాల్షియం స్కోరింగ్, ఇది సిటీ స్కాన్ ద్వారా కాల్షియం డిపాజిట్స్ మన హార్ట్లో, హార్ట్ బ్లడ్ వెజల్స్లో ఎంతవరకు ఉంది అనేది ఒక స్కోర్ ద్వారా మనం స్ట్రాటిఫై చేయొచ్చు. ఆ కాల్షియం స్కోర్ని బట్టి హై రిస్క్లో ఉన్నారా, లో రిస్క్లో ఉన్నారా, మోడరేట్ రిస్క్లో ఉన్నారా, వచ్చే 10 ఏళ్లలో హార్ట్ అటాక్ ఇది మనం స్ట్రాటిఫై చేసుకోవచ్చు. రెండోది కరోనరీ సిటీ యాంజియోగ్రఫీ. దీని ద్వారా మన రక్తనాళాలు, హార్ట్లోని బ్లడ్ వెజల్స్లో బ్లాక్ ఉందా, ఉంటే ఎంత సివియర్గా ఉంది ఆ బ్లాక్ మోర్ దాన్ 50% బ్లాక్ ఉందా, ఎంత బ్లాక్ ఉంది అనేది కనుగోవడం మనకి ఈ సిటీ కరోనరీ యాంజియోగ్రఫీతో పాసిబులే. సో కరోనరీ కాల్షియం స్కోరింగ్ ఎవరికి చేస్తాం, కరోనరీ సిటీ యాంజియోగ్రఫీ ఎవరికి చేస్తాం, ఇది పూర్తిగా పేషెంట్ మీద, వాళ్ళ క్లినికల్ హిస్టరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళకి వయసు ఎంత ఉంది, వేరే హార్ట్ అటాక్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎలా ఉన్నాయి, smoking, alcohol, hypertension, family history of heart disease, వీటన్నిటిని చూసుకుని మనం లో రిస్క్ లోనే ఉన్నారు అంటే కాల్షియం స్కోరింగ్ చేయొచ్చు, లేదు కొంచెం హై రిస్క్ లోనే ఉన్నారు అంటే సిటీ కరోనరీ యాంజియోగ్రఫీ చేయొచ్చు. గోల్డ్ స్టాండర్డ్ మటుకు పెర్క్యూటేనియస్ కరోనరీ యాంజియోగ్రఫీ మటుకే. ఏదైనా కానీ మీరు మీ డాక్టర్తో డిస్కస్ చేసి ఈ డెసిషన్ తీసుకోండి. Thank you.